నేను బాపట్ల జిల్లా డిస్ట్రిక్ట్ ప్రొఫెషనల్ ఎక్సైజ్ ఆఫీసర్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. 2025 టు 28 సంవత్సరం గాను నూతన బారు విధానం గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా మన జిల్లాలో 17 బార్లు, జనరల్ బార్లు, 2 గీత కులాలకి కేటాయించడం జరిగింది. ఈరోజు నోటిఫికేషన్ అంటే 18/8/2025న నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆఖరి తేదీ వచ్చేసి 26/8/25 5 PM లోపు మేము అప్లికేషన్ స్వీకరిస్తాము. తర్వాత 28వ తారీఖు లాటరీ తీస్తాము. సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి ఇంటిమేషన్ ఇస్తాము. ఇది దీంట్లో ఏంటంటే ఈ నూతన బారు విధానంలో ముఖ్యాంశాలు ఏంటంటే, ఇంతకుముందు లైసెన్స్ ఫీజు అనేది ఒకేసారి కట్టాలి లైసెన్స్ బారు వచ్చిన వాళ్ళు. ఇప్పుడు విడతల వారీగా 6 టైమ్స్ కట్టడానికి అవకాశం ఉంది. అదేవిధంగా A4 షాప్కి దీనికి పోల్చుకున్నట్లయితే మా జిల్లాలో ఒక్కొక్క షాప్కి 18 అప్లికేషన్లు వచ్చినాయి. ఇప్పుడు కేవలం 4 అప్లికేషన్లు వేస్తేనే వాళ్ళకి బారు అలాట్ రావడం జరుగుతుంది. దీనిలో ఏంటంటే ఒకే సంవత్సరం కట్టకుండా 6 విడతలుగా లైసెన్స్ ఫీజు కట్టుకోవచ్చు. మరియు ఇంకా ముఖ్య ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పని మామూలుగా వర్కింగ్ అవర్స్ అంటే వాళ్ళు అమ్ముకునే టైం కానీ బార్లో ఇచ్చింది ఏంటంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 12 గంటల వరకు కూడా అమ్ముకోవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వాళ్ళు బారు అండ్ రెస్టారెంట్లో బార్ లైసెన్స్ తీసుకున్న తర్వాత రెస్టారెంట్ తీసుకోవడానికి కూడా టైం ఇచ్చాము. ఈ విధంగా కొన్ని వెసులుబాట్లు కల్పించిన మాట వాస్తవేను. పారదర్శకంగా ఎవరైనా పార్టిసిపేషన్ చేయడానికి వేరే ఇప్పుడు మనం 55 లక్షలు కడితేనే మేము బాపట్ల కానీ రేపల్లి కానీ చీరాల్లో 55 లక్షలకే మనము బార్ను కేటాయించడానికి అవకాశం ఉంది వాళ్ళకి బారు. వేరే ఇక్కడైతే ఇదే సిటీస్లో లిక్కర్ షాపులకి 65 లక్షలు కట్టాలి, ప్లస్ దాని మీద 10% పర్మిట్ కలిపి 71 లక్ష అవుతుంది. కానీ మేము బారు 55 లక్షలకే ఇప్పుడు మేము ఇస్తాము 4 అప్లికేషన్ చేసుకుంటే. దీన్ని అది మేము ఇచ్చే కల్పించే ఇది. కనుక మీడియా మిత్రులకు నేను చెప్పేది ఏంటంటే దీన్ని అందరి యొక్క వ్యాపారవేత్తల దగ్గర దృష్టిలోకి తీసుకెళ్ళేసి ఈ పాలసీ విధానం చాలా చక్కగా ఉంది. విడతల వారికి 6 టైమ్స్ కట్టుకోవచ్చు సంవత్సరానికి. నెక్స్ట్ ఒకేసారి మేము అడిషనల్ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అని ఒకటి ఉంటుంది. బారుకి షాపుకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా దాన్ని కూడా విడతల వారీగా కట్టుకోవచ్చు. అమౌంట్ వ్యాపారం చేసుకున్న తర్వాత ARET అంటే అడిషనల్ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ కూడా విడతల వారీగా కట్టుకోవచ్చు. సింపుల్గా 6 విడతల్లో ఒక విడతే బీజీ తీసుకొచ్చి ఇస్తే మేము లైసెన్స్ మంజూరు చేస్తాము. రెస్టారెంట్ కూడా తర్వాత తీసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళకి A4 shop కన్నా మీడియా మిత్రులకు తెలియజేస్తాను. కనుక వ్యాపార వర్గాల్లోకి తీసుకెళ్ళేసి దీన్ని పారదర్శకంగా ఉంటుంది. లాటరీ పద్ధతిలో తీసుకుంటాం. కలెక్టర్ గారి సమక్షంలో 28వ తారీఖు లాటరీ తీసి వాళ్ళకి కలెక్టర్ గారికి చెప్తాం. కనుక మీకు తెలియజేస్తాం.
ఒక్కొక్క అప్లికేషన్ లాటరీ ఫీజు ఎంత సార్ అప్లై చేసుకోవాలి?
అప్లై చేయడానికి 5 లక్షలు.
ఓకే.
5 లక్షలు అయితే నాలుగు అప్లికేషన్లు వేస్తే కంపల్సరీగా ఒక్కొక్క దానికి 4 లక్షలు, 4 అప్లికేషన్లు వస్తే రాదిస్తాము. కానీ ఇంతకుముందు 36 లక్షలు పెట్టారు పెట్టుబడి ఒక్కొక్క షాప్కి, ప్లస్ లైసెన్స్ ఫీజు కూడా అప్పుడు ఎక్కువ. కానీ ఇప్పుడు తక్కువ అయిన లైసెన్స్ ఫీజు, అన్ని ఫెసిలిటీ గవర్నమెంట్ కల్పిస్తుంది. కాబట్టి ఈ పోయిన ఇంతకుముందు గత 22-25 సంవత్సరంలో నుండి బార్ పాలసీ కన్నా కూడా ఈ బార్ పాలసీ చాలా చక్కగా ఉందని అందరూ దృష్టిలో ఉంది. కనుక మీడియా మిత్రులు కూడా మీరు అందరిలో ప్రజలు తీసుకొచ్చి ఎక్కువ అప్లికేషన్ వచ్చేది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఏంటంటే మంచి క్వాలిటీ లిక్కర్ ఇవ్వాలని, ఆఫర్ ప్రైస్లో ఇవ్వాలని. ఇంతకుముందు కొంతమంది బార్లు ఎక్కువ అమౌంట్ పడి పాడి కొంతమంది రెన్యువల్ చేసుకోకుండా కట్టలేక ఇబ్బందులు పడ్డారు. కనుక సమానమైన లైసెన్స్ ఫీజులు పెట్టి ఏది ఆ యొక్క 50,000 లోపు, 50,000 పైన, లక్ష పైన ఉన్నటువంటి వాళ్ళ మీద 35 లక్షలు, 55 లక్షలు, 75 లక్షలుగా నిర్ణయించారు. నగర పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల అందరూ కూడా ఎవరికి కూడా సౌకర్యంగా ఉంటుంది. Is of doing బిజినెస్లో భాగంగా గవర్నమెంట్ ఇది మంచి క్వాలిటీ లిక్కరు ఎవరు ఇబ్బంది పడకుండా వ్యాపారవేత్తలు కూడా ఇవ్వాలనేది గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం.